జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. తెలంగాణలో బీఆర్ఎస్ సర్కారు పోయి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాల మీద దర్యాప్తు మొదలెట్టింది. అందులో ప్రధానంగా కాలేశ్వరం ప్రాజెక్టు గురించి జ్యుడిషియల్ కమిషన్ వేసింది, దర్యాప్తు జరుగుతోంది, ఖచ్చితమైన లోపాలు గుర్తించింది, ఇంకా దర్యాప్తు. ఇంకా మరొకటి నిజంగా మానవ మేధస్సుకు అందంది ఫోన్ ట్యాపింగ్. ఎంత దుర్మార్గమైన చర్య అంటే ప్రతిపక్ష నాయకులవి, ప్రతిపక్షాలవి, ఐఏఎస్లవి, ఐపీఎస్లవి అందరి ఫోన్లు ట్యాప్ చేస్తూ ఎంత క్రూరమైన పరిపాలన అంటే అది వ్యక్తిగత జీవితాల్లో చొరబడడం. దానికి ఐపీఎస్ అధికారులు ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు, ఇంకా ఎవరో ఎంతెంతమంది. ఇప్పుడు దాకా వచ్చిన సబ్జె సబ్జెక్ట్ ఏంటంటే ఆరు వందల పదిహేను ఫోన్లు ట్యాప్ చేసేట. ఏమనాలి వీళ్ళని? ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు అంటే సమాజంలో ఒక నెక్స్ట్ లెవెల్ మనుషులు, గొప్ప వ్యక్తులు. ఈజీగా ఎవరు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు, సామాన్యులు ఎవరు. గత రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అనుకుంటా, రెండు వేల తొమ్మిది రెండు వేల నాలుగు ఆ టైంలో మొదలైంది. ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళు చేసిన నిర్వాహకానికి ప్రభుత్వానికి చెప్పిన ఆదేశాలు పాటించినందుకు కేసులు ఎదుర్కొని జైలు పాలైంది. శ్రీలక్ష్మి లాంటి కానీ ప్రధాన చాలా అద్భుతమైన ప్రతిభావంతురాలు అయిన ఐఏఎస్ అధికారిని కూడా కేసులు ఎదుర్కొని ఈ రోజు వరకు తిరుగుతోంది. తర్వాత గత వైసీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు చేసిన నిర్వాహకాల వల్ల కూడా ఐఏఎస్ అధికారులు ఈ రోజుని కోర్టు, జైలు, బెయిలు అంటూ తిరుగుతున్నారు. ఇంకా తెలంగాణ సర్కార్లో బీఆర్ఎస్ ప్రభుత్వం మరో కడమ ముందుకేసి అన్ని విభాగాల్ని వాళ్ళ గుప్పెట్లో పెట్టుకున్నారు. సినీ ఫీల్డ్, రియల్ ఎస్టేట్, పబ్బులు, ఇలా ఏ రంగం కాదు ఆ రంగాన్ని బెదిరించి తమ చెప్పు చేతల్లో పెట్టుకుని ఏకఛత్రాధిపత్యంగా ఆడేసరికి ఒక్కసారి ప్రజల్లో వచ్చిన మార్పు వల్ల మూలపడిపోయి ఈరోజు పార్టీని ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. ఎంత దారుణం అంటే వ్యక్తిగతంగా అందరి ఫోన్లు ట్యాప్ చేసి వీళ్ళు సాధించి వచ్చేదేంటి, వీళ్ళు చేసేదేంటి? కానీ ఈ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా సిబిఐ దర్యాప్తు తీసుకుని, ఎందుకంటే కొన్ని పరిస్థితులు ఫోన్ ట్యాపింగ్లో కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటాయి, సమన్వయం చేసుకుంటూ ఖచ్చితంగా భవిష్యత్తులో మరొకరికి ఇలాంటి ఆలోచన రాకూడదు అనేలాగా ఎవరిని వదలకుండా శిక్షించాలి. భవిష్యత్తులో కూడా వ్యక్తిగత స్వేచ్ఛను నియంత్రించి ఏదైనా ఆధునిక టెక్నాలజీ ఉపయోగించినా సరే ఆ మనిషి జైలు పాలవ్వాలి. ఇప్పుడు ప్రభా ప్రభాకర్ రావు గారు ప్రశ్నలు అడిగితే రాదు, తెలియదు, మర్చిపోయాను టైపు సమాధానాలు ఇస్తున్నారు.
తెలివైన వ్యక్తి కదా, పోలీస్ అధికారి కదా. వీళ్ళ మీద అయితే ఈరోజు టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఈ మాత్రం ఇది చేసి వేలెత్తి చూపించగలుగుతున్నా కానీ దర్యాప్తు సంస్థలు గతంలో ఏ టెక్నాలజీ లేని రోజుల్లో అయితే వీళ్ళందరూ నిర్దోషులు బయటగా కాళ్ళు ఎగరేసుకుంటూ బయట తిరిగారు. ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం ఈ కేసులన్నీ పకడ్బందీగా ఫోన్ ట్యాపింగ్ కానీ కాళేశ్వరం ప్రాజెక్టులో దుర్వినియోగాన్ని కానీ ఖచ్చితంగా ఈ శిక్షలు పడేలా చేయాలి. అట్ the same time కాళేశ్వరంలో రెండు పిల్లర్లు కుంగాయి, దాని మీద ఆల్రెడీ ఓ లక్ష కోట్లతో పెట్టుబడి పెట్టేశారు. దానికి వర్క్ ఎల్ఎన్టీ కంపెనీ ఏదైతే చేసిందో వాళ్ళ చేత దానికి ఎలా అయితే రిపేర్ చేయాలో చేయించి దాన్ని రన్నింగ్లో పెట్టాలి. కానీ నిరుపయోగం అని చెప్పి అలా వదిలేస్తే ప్రజాధనం లక్ష కోట్లు వృధా అయిపోతుంది. తగిన సా సాంకేతిక ఇంజనీరింగ్ సలహాలు తీసుకుని కాళేశ్వరం ప్రాజెక్టుని మరమ్మతులు చేపట్టి శిక్ష దర్యాప్తు శిక్ష పడడం అది వేరే సెక్షన్, కానీ కాళేశ్వరం ప్రాజెక్టుని వాడకంలోకి తీసుకొచ్చి ప్రజాధనాన్ని సద్వినియోగం చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా కాంగ్రెస్ సర్కార్ మీద ఉంది. అది గమనించుకోవాలని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.